స్టార్ట్ లేదా బాయ్? ఇదిగో వచ్చాడు సతీష్ బాయ్.
ఎగ్జామ్స్ కదా, లైఫ్ ఎగ్జామ్స్ కదా, అందుకే కొంచెం.
పోకులు మటన్ ఇలా కొట్టకూడదు.
హీరో హీరో, ఈరోజు కాలేజ్కి, హీరో హీరో, ఈరోజు కాలేజ్కి ఎలా స్టార్ట్ చేసేవాడు మీరు?
స్టార్ట్, నేను స్టార్ట్ చేస్తాను.
ఉండగా నేను వీడియో కొట్టు.
స్టార్ట్ చేస్తాను.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అదిగో మాటలను, ఒరే, అదిగో మాట.
ఎక్కడున్నావు? సరే, నైట్ మా ఇంటికి రా, అందరూ పెళ్ళికెళ్ళారు.
అంటే ఎస్.
లొకేషన్ ఇస్తాము, చెప్పలేదు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివ్వరకు పోయిన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
నేను ఎరుపుకుని, నేను ఎరుపుకుని.
ఆడు మన వాడు మాట కుడిపించాడు వాడు.
ఎక్కడ ఉన్నావు? ఆరా, రాత్రి ఎక్కడున్నారు అసలు? ఆఫ్ చేయి. తమ్ముడు, ఒకసారి, ఒకసారి అన్నయ్యని పిల్లరా రే. తమ్ముడు, ఒక్కసారి అన్నయ్యని పిల్లరా. నేను అన్నయ్యని రా, అన్నయ్యని వచ్చాను నక్సల్, అన్నయ్యని పిల్లరా రే.
అన్నయ్య సూపర్ రా. Thank you అన్నయ్య. నువ్వు సూపర్ రా. Thank you అన్నయ్య. ఇప్పుడు వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేసావురా నువ్వు. Thank you అన్నయ్య. All the best. Thank you అన్నయ్య.
నువ్వు ఆ వదిలేరే. ఆ కాల్ కింద రెండు చేతులు రెండు విడి. రెండు చేతిరా సత్తి చేయి తీయి కిందకి.
ఏం కంత తెంగేస్తావు?
ఆడు చూసు.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఇప్పుడు ఐపీఎల్ సీజన్ రా, నాకు తెలిసిన టెలిగ్రామ్ ఛానల్ ఉంది. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ రా, నాకు తెలిసిన ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది. ఇప్పుడు ఐపీఎల్ సీజన్ రా, నాకు తెలిసిన ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
చెప్పాను కదరా మ్యాచ్ గెలుపుతాను.
గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను? ఉమ్మేసినా పట్టించుకోట. ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం. మొదలు.